నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఏపీ డిఎస్సి అనేటువంటిది 16,347 పోస్టులతోటి మార్చిలో నోటిఫికేషన్ ఇంకా 100% రాబోతున్నది అనేటువంటిది విద్యాశాఖ చెప్పడము, అదే రకంగా స్వయాన సీఎం గారే చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో చాలామంది ఇంకా లాంగ్ ప్రిపరేషన్లోనే ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మళ్ళీ సీఎం గారే, చంద్రబాబు గారే ఏం చెప్పారంటే కామన్గా జూన్ లేదా జూలైలో తప్పకుండా కొత్త ఉపాధ్యాయులు పాఠశాలలకు రావడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అంటే మేలో ఉండొచ్చు అనేటువంటిది. ఒకవేళ మేలో అనేటువంటిది ఒకవేళ అంటున్నా, మేలో ఒకవేళ పూర్తి కాకుంటే జూన్ మొదటి వారంలో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మేలోనే తప్పకుండా ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటిది స్పష్టంగా వారు విద్యాశాఖ మంత్రి కూడా అనేకసార్లు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇంకా ప్రిపరేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ప్లస్ పాయింట్గా మారుతుంది. ఎందుకంటే చాలామంది మనం ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే డిఎస్సికి ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది అందించడం అనేటువంటి జరుగుతుంది ఇంగ్లీష్కి సంబంధించింది. అదే రకంగా మన యాప్లో అనేక క్లాసెస్ అనేటువంటిది కూడా ఉన్నాయి, వాటిని ఫ్రీగా మీరు తప్పకుండా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఎప్పటికప్పుడు మీకైతే ఇప్పుడు టెక్స్ట్ బుక్ గ్రామర్ కావచ్చు, జనరల్ గ్రామర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫ్రీగా ఉన్నాయండి. అవన్నీ కూడా తప్పకుండా మన యాప్లో కావచ్చు, అదే రకంగా మన యొక్క ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి, వాటిని మీరు తప్పకుండా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఇంకా ప్రిపరేషన్ ప్లాన్ పక్కా ఉంటేనే జాబ్. ఈ పరిస్థితిలో కూడా మీరు పక్కదో అంటే ఇంట్రెస్ట్ రాకుంటే నాకు వస్తలేదు, ఇంతకుముందు నేను ప్రిపేర్ అయ్యాను కానీ ఇప్పుడు రావడం లేదు అని ఆలోచనలు అందరికీ కామన్గా వస్తూనే ఉంటాయి. అవన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు మన ముందు ఉన్నటువంటి డిఎస్సి ఎగ్జామ్లో ఎలా ఉద్యోగం సాధించాలనేటువంటి దృష్టికోణంతో మన యొక్క ఆలోచన అనేటువంటిది ఉండాలి. ఆ ఆలోచనతో పాటు ఈ రోజు నుంచే మనం తప్పకుండా దానికి ఆచరణలో పెట్టగలిగితేనే సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాం. ఎందుకంటే స్వయం గారే చెప్పారు కాబట్టి తప్పకుండా నోటిఫికేషన్ ఉంటుంది. ఇంకా దేని గురించి మీరు ఆలోచించవద్దు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అన్నింటినీ పక్కన పెట్టి తప్పకుండా ప్రిపరేషన్ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 7,725 పోస్టులు, అదే రకంగా సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు మనకు ఎస్జిటి 6,371, అదేవిధంగా టీజీటీ 1,781, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ 286, అదేవిధంగా ఉపాధ్యాయులు అంటే వ్యాయామ ఉపాధ్యాయులు పీఈటీ 132, ప్రిన్సిపాల్ 52. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మనం చేయాల్సిన పని ఓన్లీ ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది వేసుకోవాలి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ మార్చ్ అనుకోండి, మార్చిలో నోటిఫికేషన్. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేటువంటిది ఉన్నాయి. ఈ పూర్తయిన ఎమ్మడే మార్చిలో నోటిఫికేషన్ వస్తుంది. మార్చిలో ఒక 10 డేస్ పెట్టుకుందామండి మనం. ఓకే, మార్చి ఏప్రిల్, అదేవిధంగా మే, ఏప్రిల్ అండ్ మే. ఇక్కడ ఏప్రిల్ మే 60 డేస్, 60 ప్లస్ ఒక 10, 70 డేస్లో నీకున్నటువంటి సిలబస్ అయిపోగొట్టగలుగుతావా? ఒకసారి ఆలోచించు. 2 నెలల నుంచి, 3 నెలల నుంచి, 4 నెలల నుంచి, సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్లకు పోటీని ఇవ్వగలగడమే కాదు, వాళ్ళని దాటుకొని వెళ్తేనే మీరు డిఎస్ఏని ఏమనుకున్నప్పుడు నీ సమస్యలన్నీ పక్కన పెట్టేసి ఏ 2-3 నెలలు నీకు డిఎస్ఏ అనేటువంటిది ధ్యేయం అనుకొని, నీ యొక్క ఆశ, నీ యొక్క శ్వాస అనుకొని తప్పకుండా దానిపైన కూర్చుంటే నువ్వు సక్సెస్ సాధించగలవు. కాబట్టి 100% నువ్వు సక్సెస్ సాధించడానికి, సక్సెస్ సాధించేంత వరకు Sreenu English Lover YouTube channel నీకు తోడుగా ఉంటుంది. వీలైతే లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా మన యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రీ క్లాసెస్ చేద్దాం అనుకుంటున్నాను, అంటే ఫ్రీ క్లాసెస్ కొన్ని చేశాను, కొన్ని మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాను. వీలైతే లైక్ చేసి మనకు సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అదేవిధంగా సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.